శ్రీరామనవమి సందర్భంగా పానకం, వడపప్పు పంపిణీ చేసిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక ఇరవై నాలుగవ వార్డు సాయిబాబా నగర్ దగ్గర వార్డు ఇంచార్జ్ సాయిరాం రాయల్, జ్యోతి రాయల్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన పానకం, వడపప్పు పంపిణీ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ తెలుగువారందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరామచంద్రుడు ఆదర్శనీయులు, సుపరిపాలనకు ఆద్యులు. కష్టాలన్నీ ఎదురైనా ధర్మాన్ని విడిచిపెట్టని శ్రీరామచంద్రుడే మనకు మార్గదర్శి అన్నారు. సమస్యల నుంచి పారిపోకుండా, సంక్షోభాలను ఎదుర్కొని విజయాలు ఎలా సాధించవచ్చో రాముడు నిరూపించారని. లోక కళ్యాణం కోసం ఆదర్శ పాలన సాగించిన శ్రీరాముడి బాటలో సాగుదాము అన్నారు. అంతిమంగా ధర్మమే విజయం సాధిస్తుందన్నారు. అనంతరం భక్తాదులకు పానకం, వడపప్పు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆడుస్తుంది.